హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కన్నా నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేని పక్షంలో నాకు మీరు రాలేమనుకున్నవారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడేస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. Haryana, U P, Delhi other state vehicles మీరు ఏది తీసుకున్నా కూడా ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నామండి. Hyundai Verna one point six S X optional variant అండి. Top end variant, diesel version, manual transmission vehicle అండి. Six air bags, sun roof car. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై జనవరి రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా రీసెంట్గా అయితే జరిగిందండి. వెహికల్ తీసుకుంటే మీరు సర్వీస్ కూడా చేయాల్సిన అవసరం అయితే లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్ టైర్ కూడా ninety to hundred percent step tyre అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా భయ్యా, ఆగాజో చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉంటే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉంటే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు మీరు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. బానెట్ కూడా ఎంత స్పాన్సర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది.
టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. రీసెంట్గా కొత్త టైర్ అయితే వేయడం జరిగింది. Ninety hundred percent tyre position అవుతుందండి. అలాగే కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు వీడియోలో కూడా. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. Auto fold mirror adjustment buttons అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా ఉందండి, చూసుకోవచ్చు మీరు. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. వైర్లెస్ చార్జర్ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వైర్లెస్ చార్జర్ అయితే ఉంది. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్గా అవుతుంది. సన్ రూఫ్ కూడా ఉందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. సేఫ్టీ విషయానికి వస్తే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో ప్లస్ సీట్లలో మొత్తం సిక్స్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఛార్జింగ్ చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా రేడియస్ ఈవెంట్స్ ఉన్నాయి. ప్లస్ కింద ఛార్జింగ్ సాకెట్ అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా సీల్ టైర్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. Hyundai Verna one point S X variant అండి. Diesel version option variant, diesel version top end variant. Body యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాదండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అయితే ఉందండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా జెన్యూన్గా అవుతుంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. Ninety to hundred percent stepney tyre అవుతుందండి. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేసిన స్టెప్నీ టైర్ కూడా. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. టైర్ చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. భయ్యా ऐसी पकड़ो, चालू चालू है. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Verna one point six S X optional variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొ రెండు వేల ఇరవై జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అవుతున్నాయండి. షేప్ టైర్ వచ్చేసి ఒకటి రెండు సార్లు ఫిట్ చేస్తున్నారు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా అవుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. ఏసీ సీట్లలో కూడా మనకి ఫ్రంట్ రెండు సీట్లలో కూడా ఏసీ అనేది ఉంటుందండి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి. సేఫ్టీ విషయానికి వస్తే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటులో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.